జచ్చెల్ల మండలం చిన్న ఆదిరాల గ్రామంలో నాలుగు రోజుల నుంచి తాగునీరు రావడం లేదని ఆదివారం గ్రామ పంచాయతీ దగ్గర గ్రామస్తులు నిరసన తెలిపారు ఎంపీడీఓ ఫోన్లో సమస్య తెలుసుకుని వెంటనే పరిష్కరిస్తారని హామీ ఇచ్చారు గ్రామ మహిళలు పి మనమ్మ డి జంగమ్మ డి లక్ష్మమ్మ పి వనజ గ్రామ పెద్దలు తిరుపతయ్య కృష్ణయ్య పర్వతాలు శివకుమార్ యువజన సంఘాలు నాయకులు పాల్గొన్నారు दीवाले दीवाले आतंकवादी बंदों दीवाले दीवाले जिन्हें इलाके में चलने परिश्रमित चले वैन करने आप इसके चले परिश्रमित चले जिन्हें चले बंदी इलाके में वैन करने आप इसके चले परिश्रमित चले सब इंजाले परिश्रमित चले सब इंजाले परिश्रमित चले आप कर लो सब इंजाले सब इंजाले सब इंजाले परिश्रमित శాతం ఇవతాని ప్రభుత్వం దిగువ కనీసం మంచినీళ్ళు ఇవ్వని ప్రభుత్వం ఇవ్వాలి దిగువ కనీసం మంచినీళ్ళు ఇవ్వని ప్రభుత్వం దిగువ

We'll